ఉన్నం చంద్రశేఖర్ గారికి సహకార సంఘం చైర్మన్ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే కోట్ల సూర్య సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అట్లే మా ఎక్స్ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. మా నాన్నగారికి ఇటువంటి పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్న ముఖ్యంగా రైతు బిడ్డ, ఎందుకంటే రైతులకి కష్టాలు తెలుసు కాబట్టి ఖచ్చితంగా రైతులకి ఎలాంటి సాయమైనా చేయడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటాడు మా నాన్నగారు. ఖచ్చితంగా ఈ లోన్ల విషయం కానీ రైతుల సమస్యల పట్ల కానీ త్వరతగా స్పందించి రైతులకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. మా నాన్నగారు ఉన్నం చంద్రశేఖర్ గారు పార్టీకి చేసిన సేవకి మరియు అభివృద్ధికి కృషికి కృషికి మెచ్చి సూర్యప్రకాష్ రెడ్డి గారు అలాగే తెలుగుదేశం పార్టీ మా నాన్నగారికి ఇచ్చిన ఈ పదవికి చాలా సంతోషంగా ఉన్నాము. స్థానిక నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అందుకే ఇదందరికీ మా శుభాకాంక్షలు.
చాలా సంతోషంగా ఉంది. పార్టీలో ఇలా కష్టపడే వాళ్ళకి అందరికీ పదవులు రావాలని కోరుకుంటున్నాము.
మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ బీజేపీ అధ్యక్షులు మాధవన్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు మా మామగారు అయినటువంటి కోనపల్లె పాల చంద్రశేఖర్ గారికి సొసైటీ చైర్మన్గా ఎన్నిక కావడం మాకు చాలా గర్వంగా ఉంది. ఇది బేతంచెర్ల తెలుగుదేశం పార్టీకి గర్వకారణం. బేతంచెర్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కృషి వలన, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే వారి కృషి వలన, అందరి వలన ఈయనకు రావడం జరిగింది. మేము అందరం సంతోషపడుతున్నాం, హర్షం వ్యక్తిస్తున్నాం. అలాగే ఆయన రైతుల కోసం ఆర్నిశలు కష్టపడి ఖచ్చితంగా వాళ్ళందరికీ అందుబాటులో ఉండి వాళ్ళందరికీ మేలు చేస్తాడని చెప్పి ఆకాంక్షిస్తున్నాం.
అవకాశం మా చంద్రశేఖర్కు వచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకు ఇది గుర్తింపు తెచ్చినందుకు మేము చాలా మా అందరు మా కమిటీ తరఫున మా కమ్యూనిటీ తరఫున చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. పార్టీలో మాకు ఈ పదవి ఇచ్చినందుకు కొంచెం గౌరవంగా ఉన్నది, బాగుంది. మేము ఈ పార్టీ కోసం మా వాడు మాకు అందరికీ రైతులకు గల సహకారం అందించాలని సద్వినియోగం చేసుకుంటామని అని చెప్తున్నాము.
మా కొలనుపల్లె పంచాయతీ గ్రామంలో ఉండబడినటువంటి చంద్రశేఖర్ గారికి సింగిల్ విండో చైర్మన్ పదవి ఇచ్చినందుకు చాలా గర్వకారంగా ఉంది. బలపల్పల్లె గ్రామం నుండి కూడా చాలా పెద్ద ఎత్తున ఆయన ప్రమాణ స్వీకారానికి రావడం అనేది జరిగింది. ఏదేమైనా కానీ పాల చంద్రశేఖర్ గారు రైతులను అందుబాటులో ఉంచుకొని వాళ్ళందరికీ న్యాయం చేస్తాడని ఆయన పెద్ద మనసుతో మనకు ఇవ్వడం చాలా గర్వకారణం అని చెప్పి తెలియజేస్తాను.
ఉన్నం చంద్రశేఖర్ సొసైటీ చైర్మన్గా ఎన్నుకోబడినది. దీనికి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి సహకారంతో, కోట్ల సుజాతమ్మ సహకారంతో, చిత్రమ్మ సహకారంతో, అందరు కృ ఈయన కృషి వలన దీనికి ఫలితం రైతులకు న్యాయం చేస్తాడు, ఈ వ్యక్తి అయితే సరిపోతాడు, దీనికి బాగుంటుందని ఎమ్మెల్యే గారు కోట్ల సుజాతమ్మ గారు ఈయనకి ఇవ్వడం జరిగింది. దీన్ని రైతులకు న్యాయం చేస్తాడని మేము కూడా ఉన్నం చంద్రశేఖర్ అన్నని కోరుకోవడం జరుగుతుంది. ఈ రైతుల్ని ప్రతి ఒక్క ఊరిని ప్రతి ఒక్కరిని పిలుచుకొని అందరినీ అందరికీ అందరికీ రైతుల కల్లా న్యాయం చేసి సమకూరుస్తాడని తెలియజేసుకుంటున్నా.
చంద్రశేఖర్ గారికి సొసైటీ చైర్మన్గా పదవి రావడం ఆనందంగా ఉంది. ఆయన పదవికి న్యాయం చేయగలడని నమ్ముతున్నాము. ఆయనకు ఆ పదవినిచ్చిన శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఆ పదవిని నిర్విఘ్నంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము.
సొసైటీ చైర్మన్గా ఈరోజు అన్న ప్రమాణ స్వీకారం చేసినందుకు కంగ్రాచులేషన్స్. అన్న అన్నకు కూడా కంగ్రాచులేషన్. రామూర్తి సార్
ఈరోజు బేతంచెర్ల మండలం సహకార సంఘానికి చైర్మన్గా ఎన్నికైనటువంటి ఉన్నం చంద్రశేఖర్ గారికి మండల ప్రజలందరి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో తెలుగుదేశం పార్టీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోట్లాడి అనేక సార్లు కేసులు పెట్టుకుని ఈ పార్టీని బతికించడానికి, ఈ పార్టీ అధికారం రావడానికి చాలా చాలా కష్టపడినటువంటి చైర్మన్ గారు గతంలో. కాబట్టి ఇటువంటి వ్యక్తిని గుర్తించి పార్టీ ఇచ్చినందుకు, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్ట కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా పార్టీ గుర్తించి ఏదో ఒక పదవి ఇష్టంగా ఈ పార్టీని మరింత బలోపేతం చేసినందుకు, ఈ ఉన్నం చంద్రశేఖర్ గారు అన్ని గ్రామాల్లో బలోపేతం చేసినందుకు ఈ పదవి ఒక సహకారం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇన్న ఉన్న పదవులు మరియు శిఖరాలకు చేరాలని ఉన్నం చంద్రశేఖర్ గారు కష్టపడినందుకు ఈ ఫలితం ఈ ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నారు. ఈ మండల ప్రజలందరి తరపున ఉన్నం చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గౌరవనీయులు పెద్దలు శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అలాగే బేతంచెర్ల తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలకు, ఉన్నం చంద్రశేఖర్ అంటే పాలు తెల్లగా ఎలా ఉంటాయో అలాంటి తెల్లటి మనసు ఉన్నటువంటి మా అన్న పాలశేఖర్ అన్న గారికి బేతంచెర్ల మండల సొసైటీ బ్యాంక్ చైర్మన్గా ఇచ్చినందుకు Betamcherla party party Telugu Desam party కుటుంబ సభ్యులందరి తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే తెలుగుదేశం పార్టీలో ఎంతో కష్టపడి ఎన్నో సమస్యలు ఒడిదుడుకులు ఎదుర్కొని అనేకమైనటువంటి కేసులు పెట్టుకుని ఇబ్బందులు పడి ఉన్నటువంటి ఉన్నం చంద్రశేఖర్ గారికి గారిని తెలుగుదేశం పార్టీ గుర్తించి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కృషిని గుర్తించి ఈరోజు సహకార బ్యాంక్ చైర్మన్ పదవిని ఆయనకి ఇవ్వడం జరిగినది. అలాగే పార్టీలో కష్టపడుతున్నటువంటి ఎంతోమంది బేతంచెర్ల మండల నాయకులకు, కార్యకర్తలకు పార్టీలో సముచిత స్థానం కల్పించాలని కోరుతూ, అన్న వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయపు బిడ్డ, ఆయనకు వ్యవసాయంలో ఎన్నో మెళుకువలు తెలుసు. రైతులకు సకాలంలో ఏమేమి చేయాలా ఏమిటి అనే దాంట్లో ఆయన పుట్టుకతోనే వ్యవసాయం చేస్తూ పెరిగిన వ్యక్తి. ఇప్పటికీ ఆయనకు వ్యవసాయం అంటే ఒక హ్యాబీ, సంతోషం. మేము ఎన్నోసార్లు అడిగాం, అన్న రాజకీయంగా నువ్వు ఎదుగుతున్నావు, వ్యవసాయం ఎందుకంటే తమ్ముడా ఇది నాకు ఒక హ్యాబీ తమ్ముడా, సంతోషంగా నాకు ఇది చేస్తే ఒక ఒక ఉదయమైనటువంటి సంతోషం అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించేవాడు. అదే అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోనే ఇంకా ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు మా అన్న సాధించాలని, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధికి కార్యకర్తలకు అండదండగా ఎల్లవేళలా ఆయన ఉంటాడని ఆశిస్తూ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులు అందరికీ, ఇప్ప నా ఈ ప్రమాణ స్వీకారం వచ్చిన అందరికీ
పేరు పేరున.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన కోట్ల వాళ్ళ కుటుంబం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సుజాతమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. వాళ్ళకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని.
అట్లా.